ఉద్యోగులు పెండింగ్ బిల్లులు విడుదలపై టీజీఓ ప్రతినిధుల విజ్ఞప్తి. ఉద్యోగులు సమస్యలను పరిష్కరించడంలో కీలకమైన పెండింగ్ బిల్లులు విడుదలకు దృష్టి సారించాల్సిందిగా తెలంగాణ గవర్నమెంట్ ఆఫీసర్స్ అసోసియేషన్ టీజీఓ ప్రతినిధులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి వినతిపత్రం అందజేశారు. శుక్రవారం జరిగిన ఈ సమావేశంలో టీజీఓ అధ్యక్షులు ఏలు శ్రీనివాసులు మరియు ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ నేతృత్వంలో వివిధ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ఉద్భవించిన సమస్యలు: పెండింగ్ బిల్లులు క్లియరెన్స్, ఉద్యోగులు పెండింగ్ బిల్లులు, హెచ్ఆర్ఏ జీవో 317, సిపిఎస్ సంబంధిత సమస్యలను త్వరగా పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా తక్కువ వేతనాలు పొందే అసిస్టెంట్ కేడర్ మరియు నాలుగో తరగతి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మరింత సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అలాగే రైతు రుణమాఫీని విస్తరించడంపైన విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులకు రైతు రుణమాఫీ పథకం వర్తింపచేయాలని కోరుతూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి లేఖ రాయించారు. అలాగే టోల్ ట్యాక్స్ మినహాయింపు, క్షేత్రస్థాయిలో పనిచేసే ఉద్యోగులపై టోల్ ట్యాక్స్ భారాన్ని తగ్గించేందుకు మినహాయింపు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గారికి విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ రద్దుపై భారీగా డిమాండ్లు, పాత పెన్షన్ విధానానికి మద్దతు. టీజీఓతో పాటు School Teachers Federation of India ఆధ్వర్యంలో సిపిఎస్ రద్దుపై జోరుగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. టీఎస్యుఎస్ రాష్ట్ర అధ్యక్షుడు చావు రవి సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులు జంతర్ మంతర్ వద్ద మహాధర్నా నిర్వహించి ఐక్య పోరాటానికి పిలుపు ఇచ్చారు. ఎన్టీఎఫ్ఐ ఉపాధ్యక్షుడు చాబారావు మాట్లాడుతూ ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఎస్ రద్దు చేసే అవకాశం, కొత్త పెన్షన్ విధానం ఉద్యోగులకు సురక్షితం కాదని పేర్కొంటూ పాత విధానమే ఉద్యోగుల భవిష్యత్తు కోసం సరైందని నేతలు అభిప్రాయపడ్డారు. ఒకే విధానాన్ని అమలు చేయడంపై నిర్ధారణ, ఉద్యోగులకు సంబంధించిన అన్ని అంశాలు ఐక్య విధానంలో పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టి సారించాలని టీజీఓ ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఎన్ఓసి జారీ అధికారం డైరెక్టర్లకు ఇవ్వాలని, ఫైళ్లను త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఉద్యోగులు రుణమాఫీ అమలు, రుణమాఫీ పథకాన్ని ఉద్యోగులకు, ముఖ్యంగా తక్కువ వేతనాలకు పొంది అసిస్టెంట్ కేడర్ మరియు నాలుగో తరగతి ఉద్యోగులకు అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తమ సమస్యలపై ఐక్య పోరాటాన్ని కొనసాగిస్తుండగా ప్రభుత్వం వీటిని త్వరగా పరిష్కరించే చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. సిపిఎస్ రద్దు, పెండింగ్ బిల్లులు విడుదల, రుణమాఫీ అమలు వంటి అంశాలు సమర్థవంతమైన పరిష్కారానికి రావాలి.